నా పదవి పోయినా పర్వాలేదు ఆర్టీసీ స్థలం మాత్రం లీజుకు ఇచ్చేదే లేదు అంటున్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు నర్సీపట్నం ఆర్టీసీ స్థలంలో ప్రైవేటు నిర్మాణాల కోసం కేటాయించిన స్థలంలో కాంట్రాక్టర్ డంపింగ్ చేసిన మట్టిని పరిశీలించి ఆగ్రహం వ్యక్తం చేశారు శుక్రవారం నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ లోని ఖాళీ స్థలాన్ని పరిశీలించారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ రైతుల్ని ఒప్పించి అప్పట్లో ఆర్టీసీకి స్థలం సేకరించాం దీనిని వీలైనంత వరకు ఆర్టీసీకే వినియోగించాలని అన్నారు దీనిని అవసరమైతే భవిష్యత్తు అవసరాల కోసం వినియోగిస్తామని ఇది ప్రజల స్థలం దీన్ని ప్రజలే దీనిని కాపాడుకోవాలని అన్నారు ఆ రోజు రైతులు త్యాగం చేసి స్థలం ఇస్తే ప్రస్తుతం ఎవరో వచ్చి వ్యాపారం చేయడమేంటని ప్రశ్నించారు దీనిపై గతంలో సీఎం చంద్రబాబు మంత్రి నాయుడు వద్ద ఈ విషయంపై ప్రస్తావించడం జరిగిందన్నారు ఈ విషయం తెలిసిన ప్రైవేటు వ్యక్తులు మట్టి వేస్తున్న డిపో మేనేజర్ ఎందుకు ప్రశ్నించడం లేదని మండిపడ్డారు దీన్ని బట్టి చూస్తే డిపో మేనేజర్ కాంట్రాక్టర్ కుమ్మక్కయ్యారనే అనుమానం వ్యక్తమవుతుందన్నారు వెంటనే ఆర్టీసీ సెక్యూరిటీని సస్పెండ్ చేసి పనులు ఆపాలని పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఆర్టీసీ ప్లాట్ఫామ్లు అభివృద్ధి చేయాల్సి ఉందన్నారు అయినా ప్రైవేటు వ్యక్తులకు ఎందుకు లీజుకి ఇస్తున్నారో అర్థం కావడం లేదని అలాగే గత రాత్రి ఖాళీ స్థలంలో మట్టి వేసిన వాహనం నెంబర్లు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా గుర్తించి ఈరోజు లోపు ఇవ్వాల్సిందిగా డిపో మేనేజర్ ను కోరారు ఈ పరిశీలనలో కౌన్సిలర్లు చింతకాయల రాజేష్ ధరిమిరెడ్డి మధు డబ్బీరు శ్రీకాంత్ గదిరెడ్డి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు

కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని రైతులను ఒప్పించేది రైతుల భూమి ఇది అందరిని కూర్చోబెట్టి ఆర్టీసీకి స్థలం కావాలని చెప్పారు నేను అడిగాను అందరూ ఒప్పుకొని స్థలం ఇచ్చారు రైతుల రైతుల స్థలం ఇది అప్పుడు ఎక్కువగా ఇల్దే స్థలం ఎవరు ఇప్పుడు అందరూ ఈ స్థలం ఇది అందరిని కూర్చొని నర్సీపట్నం బస్ స్టాండ్ కోసం ఆర్టీసీ స్టాండ్ కోసం స్థలం ఇచ్చారు దాన్ని ఇప్పటివరకు సెంటర్లో ఇప్పుడు అప్పుడు ఊరు పసుపు ఉండేది ఇది ఆ రోజు స్థలం తీసుకున్నప్పుడు ఇక్కడ పై అంతా లేదు తర్వాత ఊరంతా డెవలప్ అయింది ఇది మధ్యకి వచ్చింది ఇప్పుడు స్థలం మంచి కాస్ట్లీ స్థలం ఇది కొన్ని లక్ష కోట్లు స్థలం కోట్లు విలువ స్థలం అంతా కలిపి ఆ రోజు చా రైతులు త్యాగం చేసి స్థలం ఇస్తే ఇవాళ ఎవడం వచ్చేసి కాంప్లెక్స్ కడతారు ఇక్కడ అది వ్యాపారం కోసం ఆ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల ముందు కాంప్లెక్స్ కట్టడం కోసం కొంతమంది ట్రై చేశారు అప్పుడు అచ్చెన్నాయుడు గారు ఏమో ఆర్టీసీ ఉండేవారు అచ్చెన్నాయుడు మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఎట్టి పరిస్థితి కట్టడానికి వీల్లేదండి ఫ్యూచర్లో డెవలప్మెంట్ అవుతుంది ఫ్యూచర్లో డెవలప్మెంట్ అయితే స్థలం ఎక్కడ ఉంటుంది మాకు స్థలం ఉండాలి కదా అంతా దీంట్లో కట్టడానికి వీల్లేదని చెప్పి నేను అడ్డు పెట్టాను అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారు చంద్రబాబు గారు కూడా నన్ను అడిగారు ఏం తప్పు ఉంది కడతాన్ని కట్టడానికి వీలు లేదని చెప్పాను నన్ను రాబోయే రోజుల్లో ఇక్కడ ఏం కట్టాలనుకుంటే స్థలం ఉండాలి కదా మనకి ఆఫ్ చేశాను ఆఫ్ చేస్తే మొన్న గవర్నమెంట్ కాదు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మళ్ళీ స్థలం ఇంకోటి ఇచ్చారు కట్టుకోమని అప్పుడు కూడా నేను అనకాపల్లి వెళ్ళి అడ్డు పెట్టాను టెండర్ రోజు కూడా వెళ్ళాను టెండర్ రోజు కూడా వెళ్ళాను ఇక్కడ కట్టడానికి వీలు లేదని చెప్పాను ఆగింది ఇప్పుడేమో ఆ కాంట్రాక్టర్ వచ్చేసి రాత్రి నిన్న రాత్రి మట్టి చేస్తుంటే ఇక్కడ డిపో మేనేజర్ ఏం చేసినట్టు అండి ఇది ఒక ట్రాక్టర్ లోడ్ కాదు ఇది కనీసం ఇరవై లారీలు లోడ్ ఇది టిప్పర్ లోడు ఇరవై లారీలు లోపలికి ఇలాగొచ్చేస్తే మీరు ఇక్కడ డిపో మేనేజర్ ఏం చేసినట్టు సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ వాళ్ళు జీతాలు ఇస్తున్నారు ఆర్టిస్ట్ వాళ్ళు మరి సెక్ష్యూరిటీ వాళ్ళు బాధ్యత ఏంటండి లారీలు వస్తుంటే ఎవరు రాను అప్పుడు రావడానికి రాకూడదు అని అడిగారండి వీళ్ళు అంటే వీళ్ళును డిపో వాళ్ళును ఆ కాంట్రాక్టర్ కొమ్మక్క అయిపోయి చేస్తారు పని ప్రభుత్వ ఆక్రమిస్తూ ఉంటే ఏం చేస్తారండి నేను పక్కేమో కట్టడానికి వీలు కట్టడానికి వీలు వీలుదంటే దౌర్జన్యం కడతారా దానికి డిపో మేనేజర్లోను సెక్యూరిటీ వాళ్ళేమో సహకరిస్తారా నేను లీజ్ అంటాడు డిపో మేనేజరు మరి అక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్లో సీసీ కెమెరాలు ఉంటాయి చెక్ చేసావా సీసీ కెమెరాలు లారీలు పడవా ఆ లారీ నంబర్లు దొరకవా అంటే దీన్ని పెట్టినాడు కదా ఏమర్థం అవుతుంది వీళ్ళు వాళ్ళు కొంపక్క చేసిన పనిది నేను గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాను నేను ఈ వేళ ఇక్కడ ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళ మీద ఎంత ఘోరంగా మట్టి తోలుతో ఉంటే చూస్తూ ఊరుకున్నటువంటి డిపో మీద మేనేజర్ మీద ముందుగా సెక్యూరిటీ వాళ్ళు ఎంతమంది ఉన్న అందరిని సస్పెండ్ చేసి ఈ కట్టడాలు ఆఫ్ చేయవలసిన అవసరం ఉంది ఎందుకంటే రైతులు ఎందుకు ఇచ్చారంటే ఆ రోజునే ఆర్టీసీ డిపో కోసం ఇచ్చారు వ్యాపారం కోసం కాదు కాంప్లెక్స్ కట్టుకొని వ్యాపారం చేసే కాదు ఇది ఎప్పుడు కూడా రాబో రోజుల్లో నర్సీపడినకి పెద్ద డోన వద్ది చుట్టూ రింగ్ రోడ్ వస్తుంది టౌన్ వద్ది ఇప్పుడు ఆర్టీసీ ఎక్కడ ఉంది స్థలం ఎక్కడ ఉంది ఇదే స్థలం ఉంది ఈ స్థలాన్ని కూడా కనీసుకుంటే రేపు ప్రజలకి ఇబ్బంది పెడదండి అంతే నేను ఇమీడియట్గా నేను కూడా గవర్నమెంట్ చంద్రబాబు గారితో మాట్లాడతాను నేను ఇది ఎట్టి పరిస్థితి కట్టడానికి వీలు లేదు కడితే మాత్రం నేను ఒప్పుకోను అవసరమైతే నా పోయిన ఒప్పుకుంటాను తప్పించి స్థలం అది వెళ్ళి ప్రసక్తి లేదు ఇలా చెప్తున్నాను నేను అంచేత దీన్ని ఇమీడియట్గా ఆఫ్ చేయాలని చెప్పి ఆర్టీసీ ఆర్ఎం గారికి పెద్దలందరికీ ఆఫీసులందరికీ కూడా మనం చేస్తాను మీ ద్వారా ఆఫ్ చేయండి ఈ స్థలం మనం కాపాడుకోవాలా దీంట్లో పై వాళ్ళు వచ్చు ఏం కట్టడానికి వీలు లేదు నేను ప్లాన్ చేసాం మన అక్కడ నాకు చెప్పారు ఆర్టీసీ వాళ్ళు వచ్చి ఇప్పుడున్న బస్ స్టాండ్ సరిపోలేదు చెప్పారు నాకు ప్లాట్ఫామ్స్ ప్లాట్ఫామ్ సరిపోలేదు అలా చెప్తారు పక్కనే నేనేమన్నానంటే ఇటుపక్క కట్టమన్నాను ఆ ప్లాట్ఫామ్ అలాగ ఉంచి ఇటు పక్క ఒక మంది ఒక ప్లాట్ఫామ్ కట్టమన్నాను అలాగా సేమ్ ప్లాట్ఫామ్ అది ఇక్కడ కొన్ని బస్సులు అక్కడ కొన్ని అవుతాయి కదా మరి అధికారుడు మానేసి ప్రైవేట్ వాళ్ళు ఇస్తారండి రాత్రి జరిగితే ఇప్పుడు వచ్చి పోలీస్ స్టేషన్ పోటీ ఇవ్వలేదు పోలీసులు అన్న రోడ్డు మీద సెక్యూరిటీ కాస్త రాకులు గస్తీ గస్తీకి కాగిరండి బాబు ఏం చేస్తున్నారు అడగాలి కదా ఏం జరుగుతుంది ఇక్కడ ఏం జరుగుతుందండి అంతేది ఇమీడియట్గా పర్లేదు నాకు ప్రెస్కి వెళ్ళే పర్లేదు స్పీకర్ గారు ప్రెస్కి వెళ్ళారు మళ్ళీ మీరు చేస్తారు పర్లేదు నర్సీపాట్నంలో ఆస్తి దోపిడీ జరుగుతుంటే స్పీకర్ ఏంటి దేనికంటే గిట్టం అంటే నర్సీపాట్నం ప్రజలను కోరి అడిగితే ఏదైనా అన్యాయం జరుగుతుంటే ప్రజలు కూడా స్పందించాలండి ఏదైనా ఆస్తి పోతుంది నేను బాధపడుతున్నాను ప్రజల ఆస్తి నా ఆస్తి కాదు ప్రజలు కూడా అరి జరుగుతున్నప్పుడు సహకరించాలి జరగకుండా చూసుకోవాలా అంటే ఇట్టి పరిస్థితులు ఇక్కడ ప్రైవేట్ వాళ్ళకి కాంప్లెక్స్ కట్టడానికి వీలు లేదు ముందు ఇక్కడ సెకండ్ ప్లాట్ఫామ్ కట్టండి అతను ఏడే